దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీ జీవితంలో ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? దేవుని కుమారుడు అంటే ఏమిటి? లేదా మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? యేసును దేవుని కుమారుడు అంటారు, కానీ దేవునికి కుమారుడు ఎలా ఉంటాడు? దేవునికి కుమారుడు ఉన్నాడు అంటే ఆయనకి ప్రారంభం ఉందా? ఆయనకి కూడా మనలాగే కుటుంబం ఉందా? యేసు దేవుని కుమారుడైతే ఆయన రక్త సంబంధాల మీదే మన విశ్వాసమా? ఈరోజు నేను యేసును ఎవరిగా చూస్తున్నాను? చరిత్రలో ఓ మహానుభావుడిగానా, లేక నన్ను ప్రేమించి రక్షించిన దేవునిగానా? ఈ ప్రశ్నలు మీ మదిలో కూడా మెదులుతున్నాయా? అయితే ఈరోజు మనం కలిసి బైబిల్ వెలుగులో ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుదాం. ఇది కేవలం ఒక ఉపన్యాసం కాదు, మీ హృదయాన్ని, మీ విశ్వాసాన్ని తనివిగా పరిశీలించే ఒక ఆత్మీయ ప్రయాణం. బైబిల్ ఇలా చెబుతుంది: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారవ వచనం. ఈ వచనంలో అద్వితీయుడు అనే పదము గ్రీకు పదం మోనోజెనెస్ నుంచి వచ్చింది. దీని అర్థం తన వంటి వేరెవ్వడు లేని ఒకే ఒక్కవాడు. అద్వితీయ కుమారుడు అన్న పదాన్ని మనం చాలాసార్లు వింటాం, కానీ దానికి గాఢమైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఇది ఒక సామాన్య పదం కాదు. ఇది యేసుప్రభు యొక్క దైవత్వాన్ని, ప్రత్యేకతను మరియు మనపై ఆయన ప్రేమను స్పష్టంగా తెలియజేస్తుంది. కుమారుడు అంటే తండ్రి యొక్క స్వరూపాన్ని అలవర్చుకున్నవాడు. మీరు ఆలోచించారా, దేవునికి కుమారుడు ఉండాలి అంటే ఎప్పుడో పుట్టి ఉండాలి కదా? కానీ యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం ఇలా చెబుతుంది: ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే యేసు ప్రభువారు ఆది నుండే ఉన్నాడు. ఆయన సృష్టింపబడ్డవాడు కాదు, కానీ ఆయనే సృష్టికర్త. మరి మీరు ఎప్పుడైనా దేవుణ్ణి చూడాలని కోరుకున్నారా? దేవుడు ఎలా ఉంటాడో మరియు ఆయన మనకు ఏం చెయ్యాలని కోరుకుంటాడో తెలుసుకోవాలని అనిపించిందా? దేవుని ప్రేమను స్పష్టంగా అర్థం చేసుకోవాలని మీరు భావించిన ప్రతిసారి ఎవరి వైపు చూస్తారు? అయితే బైబిల్ ఇలా చెబుతుంది: ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఇక్కడ ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు అంటే మానవ శరీరం చేత, మన కన్నులతో, మన బుద్ధితో పరిపూర్ణ దేవుని తెలుసుకోవడం సాధ్యం కాదు. మానవులకి దేవుని గురించిన అనేక ఊహాగానాలు ఉన్నప్పటికీ ఆయనను మాత్రం నిజంగా బోధించినవాడు మరియు ఆయనను బయలుపరిచినవాడు ఒక్క యేసు ప్రభువారే. ఆలోచించండి, నేను దేవుని గురించి నిజమైన సమాచారాన్ని ఎక్కడి నుండి పొందుతున్నాను అని అనుకున్నారా? అయితే వాక్యం ఇలా చెబుతుంది కదా, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే. తండ్రి రొమ్మున అన్నది ఒక ప్రేమతో కూడిన గాఢమైన అనుబంధాన్ని సూచిస్తుంది. యేసు దేవునితో శాశ్వతమైన ఏకత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయన మాటలు, ఆయన చర్యలు తండ్రి అయిన దేవుని సజీవ ప్రతిబింబం. సో దేవుని మీరు చూడాలనుకున్నారా? అయితే యేసు వైపు చూడండి. అలాగే యేసు ప్రభువారు ఇలాగ సాక్ష్యం ఇస్తున్నాడు, నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. యోహాను రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నేను యేసును తెలుసుకుంటూ పోతున్న కొద్దీ దేవుని ప్రేమను అర్థం చేసుకోవడంలో పెరుగుతున్నాను అని అర్థం. ప్రియమైన శ్రోతలారా, ఆలోచించండి. దేవుడు ఎలా ఉంటాడో నేను తెలుసుకోవాలంటే నా దృష్టి ఎటువైపు మళ్లించాలి? ఆయన స్వరూపాన్ని ధరించిన కుమారుని వైపే కదా, అంటే ప్రభువైన క్రీస్తు వైపే కదా. ఒకవేళ యేసు ఈ లోకానికి రాలేదు అంటే దేవుడు మనకు అపరిచితుడిగానే మిగిలిపోయేవాడు కదా. కానీ ఇప్పుడు ఆయన ప్రేమ యేసులో మనకు రక్షకునిగా తెలియజేస్తున్నాడు. మనల్ని మనం మరి ఒకసారి ప్రశ్నించుకుందాం. యేసు నిన్ను రక్షించిన దేవునిగా మరియు దేవుని స్వరూపంగా చూస్తున్నావా? అంటే దేవుని కుమారుడిగా విశ్వసిస్తున్నావా? ప్రియమైన వారిలారా, యేసు దేవుని కుమారుడు అంటే ఇది ఒక కేవలం బిరుదు కాదు. ఇది ఒక గాఢమైన ఆత్మీయ సత్యంతో కూడిన బాధ్యత. అది ఎలా అంటే దేవుని ప్రేమ, పరిశుద్ధత మరియు క్షమను మనకు చూపించాలనే యేసు బాధ్యత, మన పాపాలను తాను భరించే బాధ్యత, మనతో సహజీవనం చేయాలనే బాధ్యత, మనలను మరణం నుంచి జీవానికి చేర్చాలనే బాధ్యత, మనలను తండ్రితో సమాధానపరిచే పరిశుద్ధ బాధ్యత, మనలను తన కుమారులుగా అంగీకరించే బాధ్యత. అర్థమైంది కదా? యేసు ప్రభువారు దేవుని కుమారుడు అంటే దేవుని స్వరూపాన్ని ధరించినవాడు, దేవునితో సమానంగా ఉన్నవాడు. ప్రార్థనలో ఏకీభవిద్దామా? ప్రభువా యేసయ్య, నీవు దేవుని కుమారుడవని నేను నమ్ముచున్నాను. నీవు దేవుని కుమారుడిగా నీ బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చావు.
నీవు చూపిన ప్రేమ, నీ నిబద్ధత, నీవు చూపిన త్యాగం ఇవన్నీ నేను నేర్చుకోవాలని అనుకుంటున్నాను. నేను నీ కుమారునిగా ఉండే బాధ్యతను నీ సహాయంతో నెరవేర్చుకోవాలని అనుకుంటున్నాను. యేసునామంలో ప్రార్థిస్తున్నాను, ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.